Hello friends, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel Andhra Kutti vlogs. నా వీడియోస్ని చూస్తూ నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు రితిక. నా ఛానల్లో cooking videos and motivational shorts ఉంటాయి, తప్పకుండా చూడండి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే please consider like and subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను పెట్టే ఏ వీడియో అయినా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అండ్ మన వీడియోస్ని షేర్ అండ్ కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియో అయితే చాలా ఈజీగా టొమాటో రైస్ ఎలా చేయాలో చూద్దాం. అండ్ కొత్తగా వంట చే నేర్చుకునే వాళ్ళకి కూడా చాలా ఈజీగా నేర్చుకోవచ్చు, ఎక్కువ స్టెప్స్ లేకుండా సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. Let's get into the video. Five మినిట్స్లో క్విక్ అండ్ టేస్టీగా ఎలా చేయాలో ఈ టొమాటో రైస్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. ముందుగా రైస్ని క-, మంచిగా కడిగేసి ఒక ఫిఫ్టీన్ టు థర్టీ మినిట్స్ వరకు నానబెట్టాలి. ఈ టమాటో రైస్ అనేది మనం బ్రేక్ఫాస్ట్ గాను లేకపోతే డిన్నర్ గాను కూడా తీసుకోవచ్చు.
ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. దీన్ని నానబెట్టాలి మనం చేసే ముందు. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల టమాటో ప్యూరీ అనమాట. మనం ముందుగానే తీసి పెట్టుకోవాలి టమాటోని. తర్ దీనికి కావాల్సిన లవంగం, చెక్క, బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నమాట. మనం కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ వేసి, ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం చెక్క, లవంగం వేసుకుందాం. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాం. బిర్యానీ ఆకు వేసుకుందాం. ఇప్పుడు మనం ఆనియన్ అండ్ పచ్చిమిర్చి వేసుకుందాం. ఆనియన్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం కరివేపాకు వేసుకుందాం.
ఈ గ్లాస్తో నేను రైస్ తీసుకున్నాను. సో ఇప్పుడు మనం ఇదే గ్లాస్తో రెండు గ్లాసుల టమాటో ప్యూరీని యాడ్ చేయాలి మనం. టేస్ట్కి తగ్గట్టు మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కూరలో వేసుకునే సాంబార్ పొడి కొంచెం, మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం కారం. టమాటో ప్యూరీ బాగా ఉడికింది కదా, ఇప్పుడు మనం దీంట్లో మనం నానబెట్టుకున్న రైస్ని వేసేద్దాం. ఇప్పుడు మనం రైస్ వేసుకున్నాం కదా, మూత పెట్టేసుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచుదాం. టమాటో రైస్ అయితే అయిపోయింది. త్రీ విజిల్స్ వచ్చాయి. త్రీ విజిల్స్ వచ్చాక మనం ఇప్పుడు చూస్తున్నాము. చూసారా ఎలా ఉందో, సూపర్గా ఉంది. ఇప్పుడు పైకి కిందకి ఒకసారి తీసి చూద్దాం. అంతే, చాలా simple and easy tasty recipe.
ఘుమఘుమలాడే టమాటో రైస్ అయితే అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా చేసామో. టేస్ట్ అయితే అదిరిపోయిద్ది, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ రివ్యూని మా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇంకా నా ఛానల్లో కాకరకాయ నిలవ పచ్చడి ఎలా పెట్టాలో, డ్రై ఫ్రూట్స్ లడ్డు, ఆపాలు ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. Lunch box recipes, breakfast recipes, quick and five minutes recipes కూడా ఉన్నాయి. తప్పకుండా చూడండి. నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్ చాలా ఎగ్జైటెడ్గా ఉన్నా నేను మీతో షేర్ చేసుకోవడానికి, వాటిని కూడా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కూడా ఉన్నాయి, తప్పకుండా చూడండి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే please consider like, share, comment and subscribe to my channel. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. నా ఛానల్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. మళ్ళీ ఒక న్యూ vlogలో కలుద్దాం. Until then bye bye. ఇట్లు మీ Andhra Kutti vlogs.